రాష్ట్ర ఆర్థిక పరిస్థితి ఎంతో క్లిష్టంగా ఉందో అందరికీ తెలుసునని, అయినప్పటికీ మేనిఫెస్టోలో ఇచ్చిన హామీలు, ఇవ్వని హామీలు కూడా నెరవేరుస్తూ జగనన్న చక్కటి పాలన అందిస్తున్నారని రాష్ట్ర హోంశాఖ మంత్రి తానేటి వనిత కొనియాడారు.
తూర్పుగోదావరి జిల్లా దేవరపల్లి మండలం ఎర్నగూడెం ఆర్ కన్వెన్షన్ నందు జరిగిన నియోజకవర్గ పాస్టర్స్ ఫెలోషిప్ ఆత్మీయ సమ్మేళనంలో ముఖ్య అతిథిగా వనిత పాల్గొన్నారు. నిత్యం ప్రజలతో మమేకమవుతూ కొవ్వూరు నియోజకవర్గాన్ని ఎంతగానో అభివృద్ధి చేయడం జరిగిందని, తిరిగి అక్కడి నుంచే పోటీ చేద్దామనే బలమైన ఆలోచనకు స్వస్తి పలుకుతూ గోపాలపురం వెళ్లమని ఆదేశించిన జగనన్న మాటకు కట్టుబడి జన్మస్థలమైన ఇక్కడి నుంచి పోటీ చేయడం జరుగుతోందని, ఈ నేపథ్యంలో తమ ఇంటి ఆడపడుచుగా ఆదరిస్తున్న నియోజకవర్గ ప్రజలకు ధన్యవాదాలు తెలిపారు.
నియోజకవర్గంలో వర్క్ చేస్తున్నాను కనుక అక్కడ అంటే ప్రతి లీడర్స్తో కూడా కలిసి ప్రయాణం చేశాము. కార్యకర్తలు అందరూ తెలుసు, ప్రజలతో కూడా ఈ గడప గడప కార్యక్రమాల్లో కూడా మమేకం అవడం జరిగింది కనుక కొవ్వూరు నియోజకవర్గం నుండే రేపు 24లో పోటీ చేయాలని నేను బలంగా అనుకున్నాను. కానీ నా ఆలోచన వేరు, నా పట్ల దేవుని ఆలోచన వేరు. ఈ రోజున మరి దేవుడు గోపాలపురం నియోజకవర్గానికి తీసుకొస్తారని నేను అనుకోలేదు. ఎందుకనంటే 2014లో నేనే కావాలని ముఖ్యమంత్రి గారిని అడిగి ఇక్కడ నుండి కొవ్వూరుకు వెళ్ళడం జరిగింది. సో ఇన్ని సంవత్సరాలు అక్కడ పనిచేస్తున్నాము, ఎంతో కొంత అభివృద్ధి చేస్తున్నాము, ప్రజలతో బాగా కలిసి ఉన్నాము కనుక అక్కడైతేనే బాగుంటుంది అనుకున్న సందర్భంలో అనుకోని రీతిగా జగనన్న ఇక్కడికి వెళ్ళమని ఆదేశించడం జరిగింది, ఇక్కడికి రావడం జరిగింది. అంటే ఇదంతా కూడా మనం ఒకటి అనుకుంటే దేవుడు మన పట్ల ఆయన కార్యాన్ని నెరవేరుస్తారు. మనం అనుకున్నది జరగాలని లేదు. కనుక ఏది జరిగినా మన జీవితాల్లో అది దైవ చిత్తం అయితేనే జరుగుతుంది. కనుక ఈ రోజున మరి ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్క దైవజనుడికి నేను చెప్పే రిక్వెస్ట్ ఏంటంటే, ఈ రాష్ట్రంలో జగనన్న ఇచ్చిన పాలన ఈ 5 సంవత్సరాలుగా మీరంతా చూస్తున్నారు, మీ అందరికీ తెలుసు. రాష్ట్రం యొక్క ఆర్థిక పరిస్థితి ఎంత క్లిష్టంగా ఉందో మీకు తెలుసు. అయినా కూడా జగనన్న మేనిఫెస్టోలో చెప్పిన ప్రతి ఒక్కటి నెరవేరుస్తూ, చెప్పనివి కూడా చేస్తూ చాలా చక్కటి పాలన అన్ని వర్గాల వారికి అందించడం జరిగింది. ఈ రోజున ప్రతిపక్షం వాళ్ళు ప్రజల మధ్యకు వెళ్ళి ప్రభుత్వాన్ని బ్లేమ్ చేసే ఏ ఒక్క విషయం కూడా వాళ్ళు పట్టుకోలేకపోతున్నారు.